కానీ మేము మీ భూ రికార్డులు ప్రక్షాళన చేసినాం. తొంభై పర్సెంట్ అయిపోయినాయి, పంచాయతీ ఉన్నాయో పది పర్సెంట్ ఉన్నాయి, వాటిని కూడా కంప్లీట్ చేస్తాం. ఇది ఎలక్షన్ తర్వాత మిగిలిన పార్ట్ బి ఏవైతే ఉన్నాయో వాటిని కూడా కంప్లీట్ చేస్తాం. మీ ఊరికొచ్చి మీ చేతిలో మీ పాస్బుక్ ఇచ్చినాం, మీరు ఎక్కడ తిరగకుండా, మీకు తెలుసా ఆ విషయం. మీ ఊరికొచ్చి రైతు బంధు చెక్కు మీ చేతిలో మర్రి జనార్దన్ రెడ్డి పెట్టిండు, మీ ఎమ్మెల్యే వచ్చి పెట్టిండు, మీకు తెలుసా విషయం. అదేవిధంగా దాన్ని మించిన పథకం రైతు బీమా. ఒక్కెకర భూమి ఉన్న రైతు కానీ, అద్దెకర ఉన్న రైతు కానీ, పావు ఎకరం ఉన్న రైతు కానీ, ఆఖరికి ఒక గుంట భూమి ఉన్న రైతు కానీ, ఒక గుంట ఆయన చనిపోతే ఆ చనిపోవటం మామూలుగా న్యాచురల్ డెత్ అయినా సహజ మరణమైనా కూడా ఇన్సూరెన్స్ చేసినాం, బీమా చేసినాం, ఐదు లక్షల రూపాయలు వాళ్ళ ఖాతాలు జమ అయిపోతూ ఉన్నాయి, వాళ్ళ కుటుంబంలో జమ అయిపోతూ ఉన్నాయి. ఇట్లా ఇయ్యాలటికి మూడు వేల నాలుగు వందల కుటుంబాలకు అందినాయి. వాళ్ళు రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నారు. ఇంతకు ముందైతే వాళ్ళ బతుకులు రోడ్ల మీద పడిపోయేటోళ్ళు, రైతుల్ని వాళ్ళు పట్టించుకోలే. మేము వ్యవసాయ ట్రాక్టర్ల యొక్క ట్యాక్స్ రద్దు చేసినాం, నీటి తీరువాన్ని మొత్తమే ఎత్తిపారేసినాం, రైతు బంధు స్కీమ్ తెచ్చినాం, రైతు బీమా తెచ్చినాం. ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందర ఉన్నాయి. పేదలను ఆదుకున్నాం, రైతులను ఆదుకున్నాం, కరెంటు మంచిగా చేసినాం, రోడ్లు గీటన్ని బాగా చేస్తున్నాం, మిషన్ భగీరథ మంచినీళ్ళు తెచ్చినాం. మీకు తెలుసు, మీ కళ్ళ ముందరనే ఉన్నది. ఇంకో నెల పది పూట్లయితే ప్రతి ఇంటికి నల్లా ఇచ్చే పని కూడా అయిపోతూ ఉంది, స్పీడ్గా జరుగుతుంది. ఇంకో నెల నెల పదిహేను రోజుల వరకు అన్ని ఇండ్లకు నల్లాలు ఇస్తారు. మంచినీళ్ళకు బిందెలు పట్టుకొని పోవుడు కాదు. నేను చెప్పిన TRS ఎమ్మెల్యేలకు, కొడుకా నీ నియోజకవర్గంలో ఎవరన్నా ఆడి మనిషి బిందె పట్టుకొని బజార్కి వెళ్తే నువ్వు రాజీనామా పెట్టాలని చెప్పిన నేను. ఎవరి ఇంట్లో నీళ్లు వాళ్ళే పట్టుకోవాలి ఆత్మగౌరవంతో. అది అయిపోతూ ఉంది, మీ కళ్ళ ముందరనే ఉన్నది, మీ గ్రామాల్లో జరుగుతుంది, అయిపోతుందని చెప్పి నేను మనవి చేస్తాను. మీకు తెలుసు ఆ విషయం, నేను దాని గురించి డంబాచారం చెప్పే అవసరం లేదు. ఆ స్కీమ్ ఎట్లా నడుతుందో మీ దగ్గరనే ఉన్నది. మీ గుడిపల్లి గట్టుకే తెచ్చి ఎక్కించడం శ్రీశైలం నీళ్లు బ్రహ్మాండంగా దాన్ని ఎంత బాగా ఊర్లే సంపు లేదు, మోటార్ లేదు, పంపు లేదు, ఊర్లోకి ఏడికి వెళ్ళబడితే నీళ్ళు ఏమైనా అయ్యాక తెలియదు, కానీ మంచిగా పరిశుభ్రమైన నీళ్ళు పడతా ఉంటాయి, మనం తాగుతూ ఉంటాం. మంచి బ్రహ్మాండమైనటువంటి స్కీమ్ అది, ప్రపంచమంతా పొగుడుతూ ఉన్నది. అద్భుతంగా చేసినారని పదకొండు రాష్ట్రాల వాళ్ళు వచ్చి చూసిపోయినారు, నేర్చుకొని పోయినారు. ఇట్లా ఈ కార్యక్రమాలు చేసినాం మేము. మేము కుంభకోణాలు లంబకోణాలు చేయలే. ఇవాళ భూ ఇవాళ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో భూ కబ్జాదారులు లేరు, గుడుంబా బట్టీలు లేవు, గుండాలు లేరు, కల్తీ ఇత్తనాలు లేవు, చంపుతున్నాం దొరకబట్టి పీడీ యాక్టివేట్ జైలు వేస్తున్నాం, మత కల్లోలాలు లేవు, కర్ఫ్యూలు లేవు, పేకాడ క్లబ్బులు లేవు. అంతకుముందు ఇవన్నీ కొంపలు గుత్తాయి అన్నీ ఉండే, బంద్ చేసినాం. వాళ్ళందరికీ మాకు వ్యతిరేకం ఉంటారు, మేమేం భయపడతలేం. మాకు వ్యతిరేకం ఉన్నా మంచిదే, ప్రజలకు మంచి జరగాలి, శాంతి భద్రతలు. ఊ అంటే హైదరాబాద్లో కర్ఫ్యూ, ఇప్పుడు ఉన్నదా కర్ఫ్యూ? లేదు, పత్తా కూడా లేదు. అట్లా లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతలు మంచి కాపాడినాం, ప్రజల ప్రాణాలకు రక్షణ ఇచ్చినాం. ఇవన్నీ కూడా చాలా గట్టిగా కఠినంగా ఉన్నాం. వీటన్నిటిని మించి హైదరాబాద్లో సెక్రటేరియట్ చుట్టూ ఎప్పటికీ పైరవికారుల మందలు మందలు ఉండేది, ఇవాళ వాళ్ళు లేరు.
ఇలా మేము ప్రజల గురించి ఆలోచిస్తున్నాం, ప్రజా స్కీములు ఆలోచిస్తున్నాం. టైం తక్కువ కానీ చాలా కార్యక్రమాలు రూపకల్పన చేసినాం. మేనిఫెస్టోలో చెప్పినవి కాదు, చెప్పండి డెబ్బై ఆరు పథకాలు చేసినాం. అన్నీ కూడా మీ ఊళ్ళే ఉన్నాయి. కళ్యాణ లక్ష్మి మీ ఊళ్ళో లేదా? కరెంటు మీ ఊళ్ళో లేదా? మిషన్ భగీరథ మీ ఊళ్ళో జరుగుతలేదా? ఆసరా పెన్షన్ మీ ఊరికి వత్తలేదా? రైతు బంధు మీ ఊర్లో లేదా? పట్టాదారు పాస్ పుస్తకం మీ ఊళ్ళో రాలేదా? నేను ఎక్కడనో తమిళనాడులో కర్ణాటకలో జరిగేది చెప్తలేను. మీ దగ్గర మీ కండ్ల ముందర మీ గ్రామంలో జరిగేది చెప్తా ఉన్నా తప్ప నేను స్టోరీ చెప్తలేను, కథ చెప్తలేను. మేము చెప్పేది నిజమే అయితే లక్ష మేయాడుతో జనార్దన్ గెలిపిమని నేను కోరుతా ఉన్నా. ఇది నిజమా కాదా దయచేసి ఆలోచన చేయాలి. మంచి చేసే వాళ్ళని గెలిపిస్తే ఇంకా మంచి జరుగుతుంది, ఇంకా లాభం జరుగుతుంది. అది మంచిది, అందరికీ మంచిది, ప్రజలకు మంచిది, రాజకీయ వ్యవస్థ కూడా మంచిది. కాబట్టి జనార్దన్ రెడ్డి గారు నాకు చాలా ఆప్తమిత్రుడు, నా కుటుంబ సభ్యునిలాగా ఉంటాడు, నాతో పాటు చాలా సన్నిహితంగా ఉంటాడు. అన్ని విషయాలు మేము ఏం అరమరికలు లేకుండా మాట్లాడుకుంటాం. అన్ని సందర్భాలలో నాకు అండదండగా ఉండేటువంటి గొప్ప మనిషి. అతను కోరిండు ఒకటి, మార్కాండేయ లిఫ్ట్ కావాలి బిజినేపల్లిలో అని. గవర్నమెంట్ వచ్చిన తెల్లారే జీవో ఇస్తా, దాన్ని ఒక ఆరు నెలలు ఏడాది లోపలనే కంప్లీట్ కూడా చేపిస్తా. బిజినేపల్లి వాసులు మీరేం చింత చేసే అవసరం లేదని మనం చేస్తాం. ఇంకో మాట మీరు గమనించాలి, ఇవాళ తెలంగాణ రాష్ట్రమే రాకపోతే, మరి జనార్దన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా లేకపోతే, kcr ముఖ్యమంత్రి లేకపోతే ఈ జిందగీలో కూడా నాగర్ కర్నూలు జిల్లా కాకపోవు. నిజమేనా? చేతులు ఎవడన్నా జిందగీలో కాపో. ఇక నాగర్ కర్నూలు జిల్లానే అయింది. ఇంజనీరింగ్ కాలేజ్ ఆగుతుందా, మెడికల్ కాలేజ్ ఆగుతుందా? ఆటోమేటిక్ వచ్చేస్తే తన్నుకొని వస్తాయి, రాకెట్ పోతాయి. ఒక పూట వెనుకనో ఒక పూట ముందో ఇంజనీరింగ్ కాలేజ్ కాదు, గ్యారంటీగా మెడికల్ కాలేజ్ కూడా తెచ్చిచ్చే బాధ్యత నాది. వెనుకబడ్డ ప్రాంతం కాబట్టి ఇంజనీరింగ్ కాలేజ్ రావాల్సిందే, మెడికల్ కాలేజ్ రావాల్సిందే ఈ టర్మ్లోనే. అరే ఆగురా భయ్ అమ్మను ఈఆర్కెళ్ళి మోపోయింది నాకు నెత్తికి రాయి కట్టుకుంటే ఉన్నది నీతోని, జర ఆగును. అరే మొత్తం అయిపోయినాక నేను కూడా దుంకుతాను నీతో, గజం దుంకుదాం. ఏ ఆగబట్టవా యాడికెళ్ళి తెచ్చినావు జనార్దన్ రెడ్డి పడలే వీళ్ళను, జర ఆపుకోవాలి. అంత అయినాక గట్టిగా చెప్తాం మనం. చాలా ఇంకా నాలుగైదు రోజులు కొట్టాలి, ఏడు తారీఖు కదా పోలింగు. సో అట్లా అన్నీ ఆటోమేటిక్గానే వస్తాయి. ఇవాళ నేను ఇమాందారిగా పెద్ద డిమాండ్ లేకపోయినా మంచి మా రాములు గారు ఇప్పుడు సంతోషపడకుండా చెప్పిండు, సార్ మంచి పని చేసిండ్రు, నాగర్ కర్నూలు హెడ్ క్వార్టర్ చేసి మాకు మంచిగా ముద్దుగా అటు అచ్చంపేట దగ్గరనే, ఇటు కల్వకుర్తి దగ్గరనే, అన్నిటి కూడా సెంటర్లో మంచి సెంటర్ ఇది అని చెప్పి వారు కూడా సంతోషాన్ని రాములు సార్ కూడా వ్యక్తం చేసి, నేనేమంటున్నా అంటే నేను మీకు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రం చేసి మీకు ఒక ప్రజెంటేషన్, ఒక కానుక ఇచ్చిన. మర్రి జనార్దన్ రెడ్డి గారికి లక్ష ఓట్ల మెజార్టీ ఇచ్చి మీరు నాకు కానుక అయ్యారు. రుణం తీర్చాలి, ధర్మం అది. కాబట్టి ఆ ప్రకారంగా జనార్దన్ రెడ్డి గారి కారు గుర్తు కొట్టేయాలి. మీరు ఎప్పటి నుంచి ఉన్నారో కానీ ఇప్పుడు అర్ధ గంట నుంచి నేను ఎండలో మారుతున్నా, మీరు కూడా మారుతున్నారు. ఇంకా ఎక్కువసేపు అద్దిగా నేను ఎలక్షన్ తర్వాత తప్పకుండా జనార్దన్ రెడ్డి గారికి ఇచ్చిన మాట ప్రకారం బిజినేపల్లి మండలంలో పదిహేడు పద్దెనిమిది తాండాలకు, ఆ ఐదారు గ్రామాలకు లాభం చేసే మార్కాండే లిఫ్ట్ నేనే వచ్చి శంకుస్థాపన చేస్తా. ఆ రోజు మొత్తం నియోజకవర్గానికి భోజనాలు పెట్టుకుందాం. మంచిగా మీతో ఐదారు గంటలు ఉంటాను నేను, మంచిగా మాట్లాడుకుందాం ఆ రోజు బ్రహ్మాండ.